రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్న సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు మంత్రివర్గానికి పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి ఆదేశాల మేరకు పెద్దవంగర మండల కేంద్రం అంబేద్కర్ సెంటర్ వద్ద ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మండల పార్టీ అధ్యక్షులు మద్దసాని సురేష్. ఈ సందర్భంగా మద్దసాని సురేష్ మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన రైతు రుణమాఫీ హామీని కేబినెట్లో ఆమోదం తెలపడంతో రైతులు కాంగ్రెస్ పార్టీ హయాంలో సంతోషంతో ఉంటారు అన్నారు. ఎలక్షన్ ముందు మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా మొదటి మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం, గృహజ్యోతి, ఆరోగ్యశ్రీ, ఐదు వందల రూపాయలకు గ్యాస్ వంటి పథకాలు అమలు చేశారు. ఇప్పుడు రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీని నెరవేరుస్తున్నాడు. కాబట్టి ఎమ్మెల్యే హరీష్ రావు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను అని అన్నారు. ఇప్పుడు ఆ మాటకు కట్టుబడి ఉండి ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి అని అంటున్నారు.
గతంలో ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నో కోరికలు చేసే బూటక ఎన్నిక ఏదో మాటలు చెప్పి కళ్ళబొల్లి కబుర్లతో మాకు ఏ పని కాలేదని చెప్పుతున్న బీఆర్ఎస్ వాళ్లకు గుణపాఠం చెప్పడానికి ఆరు స్కీములు కొనసాగిస్తూనే ఉన్నాడు. అదేవిధంగా నిన్న రేవంత్ రెడ్డి గారు ఈ రుణమాఫీ గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అమలు చేయడానికి కూడా ఏకతాటిపై ఒప్పుకోవడం జరిగింది. ఇలాంటి విషయాలు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్న కళ్ళు అవపడడం లేదా బీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ తగిన గుణపాఠం చెప్పి మనం అందరం ఏకస్థులమై కలిసి వాళ్లకు పారదోలి ఈ ఎంపీ ఎలక్షన్ కానివ్వండి, ఎమ్మెల్యే ఎలక్షన్ పారదోలినట్టు ఈసారి వాళ్ళను మళ్ళోసారి గ్రామాలలో ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వాళ్ళకు ఏ అవకాశం లేకుండా చేయాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.